మన ఇంట్లో వాడే ట్యాంక్ వాటర్ వల్ల చాలా వరకు ఏంటంటే మన ట్యాప్స్ అనేవి పాడవడం, పైప్స్ అయితే జామ్ అవ్వడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వాషింగ్ మిషన్స్ పాడవుతాయి, పాడవుతాయి. ఇవన్నీ ఏంటంటే టైల్స్ మీద ఏమో వైట్ స్కేలింగ్ అయితే వచ్చేస్తూ ఉంటుంది అనమాట, తెల్లటి పొరలాగా. ఇమర్షన్ రాడ్స్కి ఏమో వైట్ వైట్ కలర్లో స్కేలింగ్ అయితే పట్టేసి ఉంటుంది అనమాట మొత్తం వాటర్లో. ఇదంతా దేనివల్ల అంటే వాటర్లో ఉన్న కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లాంటి మినరల్స్ వల్ల ఏమవుతుందంటే మన ఐరన్ మీద పడినప్పుడు అయ్యి అక్కడ ఆ వాటర్ అయితే అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఐరన్ మీద మనకి స్టెయిన్స్ అయితే ఫామ్ అయిపోతాయి అన్నమాట. అవి అక్కడ పట్టుకొని ఉండిపోతాయి. దానివల్ల ఏమవుతుంది, ఈ ఐరన్కి ఈ స్టీల్కి ఇవన్నిటికి లైఫ్ అయితే తగ్గిపోతుంది అనమాట. సో దానికోసం మనం ఏంటంటే సాధారణంగా ఫిల్టరేషన్ ప్రాసెస్ వాడతాం అన్నమాట. ఫిల్టరేషన్ ప్రాసెస్ అంటే దానికి మెయింటెనెన్స్, ప్లంబింగ్ చాలా ఎక్కువ ఉంటుంది, బడ్జెట్ దాని మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అవన్నీ లేకుండానే మనకైతే ఇప్పుడు ఈ ప్రొడక్ట్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇది D-Cal వాటర్ సాఫ్ట్‌నర్. చూసారా, ప్యాకింగ్ అయితే ఎలా వస్తుందన్నమాట. ఇది D-Cal వాటర్ సాఫ్ట్‌నర్. దీన్ని దీనికి మెయింటెనెన్స్ ఉండదు, ఎలక్ట్రిసిటీతో పని ఉండదు, ప్లంబర్తో పని ఉండదు, ఎవరితోనూ పని ఉండదు. మనం కొనుక్కున్నామా ట్యాంక్లో వేసామా అన్నట్టే ఉంటుందన్నమాట. ఇది అయితే మనకి సిక్స్ మంత్స్ వారంటీ అయితే ఉంటుంది. ఇది థౌసండ్ లీటర్ ట్యాంక్స్కి మనకి వన్ ఇయర్ పాటు అయితే వస్తుంది అన్నమాట. అంటే మన వాటర్లో ఉన్న కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లాంటి మినరల్స్ ఉన్నాయి కదా, అవన్నీ వాటిని పట్టుకోకుండా ఐరన్ మీద ఒక లేయర్ కింద ఫామ్ అవుతుంది అనమాట. అంటే ఒక కండిషనర్ అనమాట, ఒక కండిషనర్ టైప్లో దాని మీద ఫామ్ అవుతుంది. అలా దీంట్లో ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే మనకి జుట్టు రాలిపోవడం, ప్లస్ స్కిన్ డ్రై అయిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని వాటర్స్ వల్ల. అవి కూడా జరగకుండా చేస్తుంది అనమాట. ప్రోడక్ట్ ప్యాకింగ్ అయితే ఎలా ఉంటుంది, దాంట్లో ఇది వస్తుంది అనమాట. ఇది D-Cal వాటర్ సాఫ్ట్‌నర్. చూసారు కదా, D-Cal వాటర్ సాఫ్ట్‌నర్. ఇది ఏంటన్నా అని అడగచ్చు మీరు. మనకి ఫుడ్ గ్రేడ్ మినరల్స్ అయితే తయారవుతుంది అనమాట. అంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్లో వాడే మెటీరియల్ అనమాట. దీ ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దీనివల్ల ఏ హాము కూడా ఉండదు అనమాట. ఇది ఐఎస్ఓ సర్టిఫైడ్ అనమాట. ఇది ఎటువంటి టేస్ట్, ఎటువంటి కలర్, ఎటువంటి స్మెల్ కూడా ఉండదన్నమాట. సింపుల్గా ఇది మనం ఏం చేస్తామంటే దీనికి ఒక థ్రెడ్ ఇస్తారనమాట. ఇలాగా ఈ థ్రెడ్ మనం బయట కట్టి వాటర్లో డిప్ చేసేయడమే అన్నమాట. ట్యాంక్ ఇక్కడ వరకు ఉన్నది అనుకోండి, ఇక్కడ వరకు మనం డిప్ చేయాలన్నమాట. ఇది ఉంది కదా, మనం జస్ట్ వాటర్లో డిప్ చేసేయడమే అన్నమాట. డిప్ చేసి మనం బయట ఈ తాడు ఇచ్చుకొని ఎక్సెస్ తాడు మనం దీనికి బయటేసి కట్టేయడమే. కట్టేసి మనం ట్యాంక్ మీద మూత వేసేయడమే అన్నమాట. ఇంకా దీంతో ఎటువంటి పని లేదు. ఇది ఒకవేళ అయిపోయిందని తెలుస్తుందంటే ఎల్లో కలర్ ఉన్నది కదా ప్లాస్టిక్ బాడీ, అదైతే వాటర్ పైకి తేలిపోద్ది అన్నమాట. తేలిపోయినప్పుడు దాంట్లో ఉన్న దంతా అయిపోయింది అన్నమాట. ఇంకా అప్పుడు మళ్ళీ మనం కొత్తది రీప్లేస్ చేసుకోవాలి. ఇది వాడడం వల్ల మీ tanks, pipes, washing machines, geysers ఇవన్నీ చాలా సేఫ్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్ థౌసండ్ రూపీస్ అయితే పడుతుంది అన్నమాట. ఒకవేళ మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కింద నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ కాల్ చేసి మీరైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు అన్నమాట. చూసారు కదా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.